ఇప్పుడు సినిమా బిజినెస్ ఓ జూదంలా మారింది. ఓ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నామంటే ఆ సినిమాకు పెట్టిన పెట్టుబడి వస్తుందన్న గ్యారంటీ అసలు లేదన్నమాటే. ఇది తెలియని చాలా మంది కొత్త ప్రొడ్యూసర్లు నష్టపోతున్నారు. ఉన్న ప్రొడ్యూసర్లు ఉన్నదమ్ముకొని సైలెంట్ అయిపోతున్నారు. ఇప్పుడు బాలీవుడ్లో కూడా ఓ సినిమా కారణంగా ఓ బడా ప్రొడ్యూసర్ తీవ్రంగా నష్టపోయాడు. దానికి తోడు తను ప్రొడ్యూస్ చేసిన సినిమా పరమ చెత్త సినిమా అనే ట్యాగ్ వచ్చేలా చేయడంతో ఫీల్ అవుతూ కొన్ని రోజులు ఇండస్ట్రీలో సైలెంట్ అయిపోయారు. ఇంతకీ ఆ ప్రొడ్యూసర్ ఎవరో కాదు, టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్. అండ్ ఆ సినిమా మరేదో కాదు, అర్జున్ కపూర్ హీరోగా చేసిన the lady killer cinema. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే the lady killer సినిమాకు 45 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి సినిమా తీస్తే కనీసం 1,00,000 రూపాయలు కూడా వసూలు చేయలేదు. ఎంత చెత్త సినిమా అయినా అంతో ఇంతో వసూలు చేయాలి. కానీ ఈ సినిమా 1,00,000 రూపాయలు కూడా వసూలు చేయలేకపోయింది బాక్సాఫీస్ దగ్గర. దాంతో నిర్మాత నిండా మునిగిపోయాడు. 2023లో రిలీజ్ అయిన the lady killer సినిమాకు అజయ్ బేహల్ దర్శకత్వం వహించారు. ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర అత్యంత డిజాస్టర్ సినిమాగా ఈ సినిమా నిలిచింది. అర్జున్ కపూర్, భూమి ఫడ్నేకర్ కలిసి నటించిన ఈ సినిమా సస్పెన్స్ థ్రిల్లర్ నేపథ్యంలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా కోసం మొత్తంగా 45 కోట్ల రూపాయలను ఖర్చు చేశారు మేకర్స్. అలాగే ప్రమోషన్స్ అన్నీ కలుపుకొని ఓ 2 కోట్ల వరకు ఖర్చయింది. కానీ బాక్సాఫీస్ దగ్గర మినిమం వసూలు చేయలేకపోయింది ఈ సినిమా. మొత్తం కలుపుకొని సుమారు 70,000 రూపాయలు మాత్రమే వసూలు చేసిందని టాక్.